Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మెయిన్లీ హాస్టల్లో ఉండి హెయిర్ ఫాల్ అవుతూ ఉండేది కదా, వాళ్ళ కోసం అనమాట. నేను హెయిర్ ఆయిలింగ్ చేస్తున్నాను. హెయిర్ ఆయిలింగ్ ఎలా చేస్తాను, ఏమేమి ఆయిల్ యూజ్ చేస్తాను అనేది చూపిస్తాను రండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉండిద్ది అనమాట. ఫస్ట్ అయితే గాజు బాటిల్ తీసుకున్నాను. ఆ బాటిల్ సిరమ్స్కి వచ్చింది కదా, అది ఇలా యూజ్ చేయొచ్చు. తర్వాత దాంట్లో కొంచెం coconut oil, half of the coconut oil, అలాగే half of the castor oil use చేయాలి. కోకోనట్ ఆయిల్ ప్లేస్లో మీరు ఏదైతే యూజ్ చేస్తారో ఆయిల్ అది యూజ్ చేసుకోండి, పర్లేదు. దాని తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ త్రీ కలుపుతున్నాను. అవి ఎక్కడైనా మెడికల్ షాప్లో దొరుకుతాయి. క్యాస్టర్ ఆయిల్ హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది, కానీ చాలా జిడ్డుగా ఉంటుంది. అలా జిడ్డుగా ఉండిద్ది అని ఫీల్ అయ్యే వాళ్ళు త్రీ బై ఫోర్త్ క్వాంటిటీ కలుపుకోండి. నాకు ఈ బాటిల్లో అయితే నాకు త్రీ టైమ్స్కి వస్తుంది అనమాట హెయిర్ ఆయిలింగ్ చేసుకోవడానికి. చూడండి నేను ఎలా అప్లై చేస్తున్నాను అనేది. లేదంటే కాటన్తో అయినా అప్లై చేసుకోవచ్చు. నాకు అస్సలు హెయిర్ ఫాల్ అవ్వదు, ఒక్క వెంట్రుక కూడా ఊడదు అలా అయితే అస్సలు చెప్పను అనమాట. నాకు హెయిర్ ఫాల్ అవుతుంది, ఒక్కొక్క టైంలో అయితే ఇంకా ఎక్కువ అవుతుంది, కానీ త్వరగా రీగ్రోత్ అవుతుంది అనమాట హెయిర్. నాకు స్టార్టింగ్లో చూశారు కదా, కట్ చేశాను రీసెంట్గానే, కానీ చాలా బాగా గ్రోత్ అయిందనమాట. నేను ఇంట్లో ఉంటే ఒకలాగా ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను, హాస్టల్లో ఉంటే ఒకలాగా చేసుకుంటాను. ఇలా రీగ్రోత్ అవ్వడానికి నేను ఏమేం చేస్తాను, ఎలా హెయిర్ని మెయింటైన్ చేస్తాను అనేది లాంగ్ వీడియో చేస్తాను ఖచ్చితంగా. ఇంకా ఆయిల్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను చూడండి. స్కాల్ఫ్కి తగిలేలాగా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అది కూడా స్కాల్ఫ్ నీట్గా ఉన్నప్పుడే అప్లై చేసుకోవాలన్నమాట. మీకు దుమ్ము, డాండ్రఫ్ ఇలా ఉన్నప్పుడు అసలు అప్లై చేయొద్దు. ఒకవేళ చేసినా వెంటనే హెడ్ బాత్ చేసేయండి. ఆయిల్ పెట్టుకొని అలా కొంచెంసేపు మసాజ్ చేసుకోండి. మసాజర్తో చేయండి, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా మసాజ్ చేసుకొని ఇంకా ముడి పెట్టుకోవడమే అనమాట. వెంటనే కోమ్ చేయొద్దు, కొంచెం ఆగిన తర్వాత కోమ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర.